Hi friends, welcome back to Airas world. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నానండి. నేను టమాటా నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టానో ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ముందుగా 3 kgs టమాటాలను అయితే తీసుకున్నానండి. ఈ టమాటాలు అయితే మా పెరట్లో కాసినవండి. నేను నా చేతులతో వండించిన టమాటాలతోనైతే టమాటో పచ్చడి పెడుతున్నాను ఈరోజు. ముందుగా టమాటాలను నీట్గా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. టమాటాలకు తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. తేమ లేకుండా ఆరిన తర్వాత టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను ఒక గ్లాస్ జార్లో ఎత్తుకోవాలి. నేనైతే డైరెక్ట్గా గ్లాస్ జార్లోనే కట్ చేసి వేసేసానండి. ఇలా టమాటా ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఒక 3 డేస్ ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకోవాలండి. కేజీకి ఒక 150 గ్రామ్ చొప్పున ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని 3 డేస్ పాటు ఊరబెట్టుకోవాలండి. ఈ టమాటా ముక్కలను 3 డేస్ పాటు ఊరబెట్టుకున్న తర్వాత టమాటా ముక్కల్లో ఉన్న రసం అయితే అంతా ఈ విధంగా దిగుతుందండి. 3 డేస్ తర్వాత మనం ఒక పొడి పాత్రలో ఈ టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోంచి రసాన్ని మొత్తం చేతితో ఇట్లా గట్టిగా విండేసి మరొక 3 డేస్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా టమాటా ముక్కలను అన్నిటినీ గట్టిగా పిండేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ పాత్రలో ఉన్న ఊటను కూడా కాసేపు ఎండలో ఉంచుకోవాలండి. తర్వాత ఈ టమాటా రసంలో చింతపండును వేసుకొని నానబెట్టుకోవాలండి ఒక 3 డేస్ పాటు. ఇలా నానిన తర్వాత ఈ చింతపండును గట్టిగా విండేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండును మొత్తం ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత టమాటా రసంను బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన టమాటా రసంను చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ముద్దను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ను చల్లార్చుకోవాలండి. ఆయిల్ చల్లారిన తర్వాత ఆవపిండి, మెంతిపిండి వేసుకొని కలుపుకోవాలి. ముందుగా మనం వేడి చేసి చల్లార్చుకున్న టమాటా రసంలో ఎండబెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కేజీ టమాటా ముక్కలకి 200 గ్రామ్స్ కారపొడిని అయితే కలుపుకోవాలండి. ఉప్పు అయితే వేసుకోవద్దు. ఉప్పు మనం ముందుగానే టమాటా ముక్కల్లో ఊరబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఈ పోపునంతా ఈ టమాటా ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక చివరిగా పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలను పచ్చివేనండి, ఇవి పైనుండి వేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకే నేనైతే పచ్చి వెల్లుల్లిపాయలను కూడా వేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.